చదివిరా ఏ టైం అప్పుడు చాలా బాధలు అసలు ఎవరో కూడా వచ్చి బాధలు పెడతాను నువ్వు చదివి నీకు ఏమనించాడా తీసేరా దగ్గరికి అమ్మట్టు చెప్పాడా ఎంపీడో చెప్పిందా చెప్తాను సమాధానం నేను పబ్లిక్గా మాట్లాడతాను ఎప్పుడు వీడియో తీసే భయపడను భయపడ్ ఊర్లో ఎలా ఉద్యోగం చేస్తావు నేను చూస్తాను వెళ్ళు వెళ్ళు వేస్తాను వెళ్ళిపోతారు పది మళ్ళీ వేసుకొని ఆల్రెడీ డైరెక్టరేట్కి ఇచ్చాము కలెక్టర్కి తెలుసు అందరికీ తెలుసు ఈ టైం అప్పుడు ఇంకోసారిగా నేను ప్రయత్నం చేస్తే నేను ఏం తెలియదు నాకు నా ఆర్డర్ లేకుండా నా అనుమతి లేకుండా నా సెంటర్ లోకి వస్తే నేను మీ మీ సచివాలయానికి వచ్చి ఏదైనా చేయగలను చేస్తే బాగుంటుందా మీకు రావా సమస్య రేపు బయటికి రాకంటే చేసే తృప్తాగాలు చెప్పుకుంటే తూర్పు కాలంలో చెప్పారు మేము

నేను నా సైన్యాన్ని పిలుచుకోగలరాలు ఇస్తారా మీరు ఎవరో చెప్పండి నాకు అమాయకంగా ఉంటే కొంప తీసేస్త్రీ సచివాలయ ఉద్యోగులు చెప్పుకోలేనండి చెప్పారా జిల్లాలో చేయలేదు నేను చేయలేమని అంత చేపడతారు అంగన్వాడి కార్యకర్తలు మీకు ముందు నాకు తాళం వేసి ఇస్తాను ఎవరో చెప్పండి తాళం వేస్తుగా నేను కదలేవు తాళం పట్టురా ఏంటి చేస్తాను ఎలా చూస్తాను చూస్తాను పట్టుదా ఇంకా ఒప్పుకోండి ఆ తాళం నా తగలబడి అయితే స్టాక్ అయ్యాను గోడుకు నమ్మకపోతున్నాను నెట్టాను ఇక్కడ అవన్నీ నువ్వను వచ్చారు మీరు ఆ కేసు కూడా నేను ముందే చెప్పండి మీకు నీకు తీస్తాను నాకు తెలుసు నువ్వు అయినా పోలీసును కదా ఎస్సీ ఏడు చెప్తే ఎస్బీట్ చెప్తే నేను రిజిస్టర్ పోస్ట్లో పంపుతాను మీ అందరి మీద మేము వీడియో చేస్తాను ఎంతమంది చెప్పండి చెప్పరు సుప్రీంకోర్టులో చేస్తాను నేను ఎక్కడైనా నువ్వు జగన్ జరగదు నేనే చూస్తాను నాకు తెలుసు వస్తాను ఒక ఐదు మంది చెప్పాను అప్పటికే వార్నింగ్ ఇచ్చాను నేను నేను వెళ్ళండి చెప్పుకోలేరా అంటే ఎందుకున్నారు ఇంకా తాళం వేయకండి మీరు కదలరు తాళం తెచ్చారు కదా ఇంకో తాళం తెచ్చారు కదా వేసిన తాళాలు ఇవ్వండి ఎవరు చెప్పండి చెప్పండి అది మీ ఎంపీడీ రమ్మనండి మిమ్మల్ని ఎవరు పంపించాడు అండి రమ్మనండి ఆడు వచ్చినా మీరు వెళ్ళరు ஒன்றே நான் தரேன் கேக்குறேன். ஏண்டா? நீ வீடியோ எடுக்கறவ, வீடியோ பண்ணு. இப்போ ஒரு ஆம்பुन வீடியோ తీயும் கட பெட்டமான ஆண்டா அண்ணே. ஆளுடா நம்ம என்னக்கப்சன் நீ கேக்குறேன்னு எல்ல ஏட் చేస్తాရော நான் ஃபோன் செய்யணும் நான்.ச்சே சொன்னேன் நான். ஆ, சொல்லு. நீ வீடியோ பிஸ்ட் இருக்கு கட பெட்டமான பெட்டிச் சொட்டறதா ஆண்டா. மம்மா மேல நான் அக்கறம் கூடல ரமா நீ. ஓ ரம்மனண்டே. 22 சம்பாடை நான் சாபனேன். அந்த 80 போது. ரம்மனண்டே.

・一緒だね